మలేషియాలో బొమ్మ అదిరింది,
Hey, naughty, very fast, huh?
చాలా బాగుందండి. ఒక మనిషి వేషం వేసేసుకొని ఈ విధంగా చేస్తున్నారు. Your lady
I'm man.
show face cannot. Oh, what is your name?
Bumblebee.
Nice to meet you Bumblebee.
Thank you.
మలేషియాలో అడుక్కునే వారి సంఖ్య చాలా తక్కువ అండి. ఇలా వింత కాస్ట్యూమ్స్ వేసుకొని ప్రజల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటారు. ప్రజలు వారికి తోచినంత అమౌంట్ అయితే వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటారు. నిజంగా చాలా గొప్ప విషయం అండి. ప్రజల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తూ డబ్బులు సంపాదిస్తున్నారు, ఎక్కడా కూడా అడుక్కోవట్లేదు అనమాట వాళ్ళు. వీళ్ళని చూసి చాలామంది చాలా నేర్చుకోవాలి. ఇలాంటివి మన దేశంలో కూడా రావాలి, మనం అంతా అలాంటివి ఎంకరేజ్ చేయాలి అని కోరుకుంటున్నాను.
పాపం బాబాయిని ఎవరు పట్టించుకోవట్లేదండి. నీకు నీకు మంచి జరుగును గాక, డబ్బులు వస్తాయి, కష్టపడు, కష్టే ఫలి, ఆగిపోక ముందుకు సాగిపో.